నాలుగు పళ్ళ విభాగంలో పోటీలు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మోపర్తి వెంకటేశ్వర్లు కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగు పళ్ళ విభాగం.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోపర్తి వెంకటేశ్వర్లు కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోపర్తి వెంకటేశ్వర్లు కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానం మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇంకో మంచి కాంపిటీషన్ జతే కానీ ఫస్ట్ మొదటి స్థానం, తర్వాత మూడో స్థానానికి వెళ్ళిపోయినాయి చూడండి.
మోపర్తి వెంకటేశ్వరనాయుడు కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది.
తక్కెళ్ళపాడు జత నాలుగు పళ్ళ విభాగంలో తక్కెళ్ళపాడు జత.
మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. షేక్ అల్లా బకాష్ గారు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోపర్తి వెంకటేశ్వరనాయుడు కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చూడండి ఫ్రెండ్స్, మంచి కాంపిటీషన్ జత. మూడో స్థానం నుంచి రెండో స్థానానికి ఎగబాగుతున్నాయి. ఫస్ట్ స్థానానికి కూడా ఎగబాకొచ్చు.
మోపర్తి వెంకటేశ్వరనాయుడు కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
మదమంచిపాడులో జరుగుతున్నటువంటి నాలుగు పళ్ళ విభాగంలో నిన్న మూడు జతలు మిగిలినాయి అంట.
మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాటిలో మొదటి జత కట్టారు.
హాయ్ అండి పవన్ కుమార్ గారు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చూడండి, మంచి కాంపిటీషన్ జత. మూడో స్థానం నుంచి రెండో స్థానానికి ఎగబాకి, రెండో స్థానం నుంచి మొదటి స్థానానికి మూడు మూడు సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయంట. జత మాత్రం మంచి కాంపిటీషన్.
ఏ బండి ఎక్కడ ఉందో చూడవయ్యా, ఎట్లో ఉండి ఉంటుంది.
తక్కెలపాడు ఏడు నిమిషాలు అయిపోయింది, పదిహేడు నిమిషాల టైం.
మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఓకే ఓకే, గిత్తలు మాత్రం మంచి కాంపిటీషనే. వీటిలో యువతల గిత్త ఎంత చురుకో చూడండి,
మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఇంకా లాగుతున్నాయి. మదమంచిపాడు, పల్నాడు జిల్లా మదమంచిపాడు గ్రామంలో ఈ పందాలు జరుగుతున్నాయి బ్రదర్.
ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఒరే ఒరే ఒరే,
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిన మిత్రులారా.
ఇక్కడ పందాల కాడికి వచ్చాను, రమ్మని చెప్పాను కదా. క్రోసూరు సింగారెడ్డిని రమ్మని చెప్పాను.
నాలుగు నిమిషముల ఉన్నది.
హలో అన్న, రమ్మనిలేనా? నిన్న మీకు కాల్ చేసా కదా, అదే మీరు సపోర్ట్గా ఉంటారని ఎక్కడున్నారో ఫోన్ చేశాలన్నా.
పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
లోపలనే ఉన్నాను, లైవ్ తీస్తున్నాను ఆల్రెడీ.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
లైవ్ తీ లైవ్ తీస్తున్నానన్నా. అదే మీరు ఐడియా ఉందిగా, మీరు కొద్దిగా సపోర్ట్గా ఉంటారని చేశాలేనా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. పదహారు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అబ్బా అబ్బా,
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదిహేడో రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండు నిమిషముల ఉన్నది.
అన్న ఇదే పడుతుంది చూసా. ఎత్తైనా.
అది కాదు, అవతలది చిలిపి గిత్త,
మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవతలదే చలాకీ గిత్త, యువతలది కాదు, అవతలదే చలాకీ గిత్త.
హోటల్లో అది అది
అదుర్దని చలాకీ ఇది అదే.
ఇదే అవుతుంది బండ మొత్తం
పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
హాయ్ అండి సుబ్బారెడ్డి గారు.
ఒక్క నిమిషము ఉన్నది.
చూడండి గిత్తలు పరుగు లంకించాయి.
పంతొమ్మిదో రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అలాగే వస్తున్నాడంట, వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు.
తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి అరవై రెండు అడుగుల దూరాన్ని లాగాలి.
ముప్పై సెకండ్ ఎలా
ఇంకా అయింది మూడో స్థానాన్ని సరిపెట్టుకోవడం.
మూడు
రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి అరవై రెండు అడుగుల దూరాన్ని లాగాలి.
అబ్బా కష్టమే.
బైక్
సమయము పూర్తయినది.
మరి మొత్తం నేను
మూడో స్థానం ఇది.
తీసుకోవాలి.
ఏనన్నా
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది అడుగుల రెండు అంగుళములు. నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇదిగో ఇదేమన్నా అప్లోడ్ చేసుకోవచ్చు చూడు.
ఏ గ్రామం వెళ్ది? తక్కెళ్ళపాడు. నాలుగు పళ్ళ విభాగంలో తక్కెళ్ళపాడు గ్రామం ఎద్దులు మూడో బహుమతి సాధించాయి. ఛార్జింగ్ ఉందా? లేకపోతే పవర్ బ్యాంక్ తెచ్చా వాడుకున్నా. తక్కెళ్ళపాడు గ్రామం ఎద్దులు మూడో బహుమతి సాధించాయి. తక్కెళ్ళపాడు తక్కెళ్ళపాడు గ్రామం మూడో బహుమతి సాధించాయి.
ఈ జత తీయలేదు కెమెరా తీయలేదు ఈ జతను. ఎందుకని?
నేను లేట్గా వచ్చిన, రాత్రి కరెంట్ లేదండి ఛార్జింగ్ పెట్టుకోవడానికి.
మూడవ బహుమతి.
ఈ మన ఈ ప్రదర్శనలో ఇరవై మూడవ తేదీ నిర్వహించేటువంటి సబ్ జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని Shri Bodepudi Nirmala teacher retired teacher గారి జ్ఞాపకార్థం వారి యొక్క భర్త గారు వెంకటేశ్వర్లు గారు కనమర్లపూడి వారు అరవై వేల మొదటి బహుమతిని బహుకరిస్తున్నారు. బోడేపూడి నిర్మల రిటైర్డ్ టీచర్ గారి జ్ఞాపకార్థం వారి యొక్క భర్త గారు వెంకటేశ్వర్లు గారు కనమర్లపూడి, జస్విత కమలి కోటిరత్నం గారు లక్ష రూపాయల మొత్తాన్ని మన కళ్యాణ మండపానికి ప్రకటించారు. లక్ష రూపాయల మొత్తం విరాళాన్ని అందజేయటానికి ప్రకటించారు. వారికి శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి.